Hi friends, welcome to Farmer Junction YouTube channel. ఈరోజు జరగబోయే ఆరుపల్ల విభాగం అండి, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. కుక్కల శ్రీనివాసరెడ్డి గారు గిత్తలండి, ఆరుపల్ల గిత్తలు. కుక్కలవారిపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి ఇవి, ఆరుపల్ల గిత్తలు. పొట్లపాడు ఆరుపల్ల విభాగానికి వచ్చాయండి ఆడడానికి. ఈ గిత్త పేరండి అధీరా అండి గిత్త పేరు. ఈ గిత్త పేరు రణధీరా అండి. ఈ గిత్త ఇంకా నాలుగులోనే ఉందండి. తొలిసారి దిగుతున్నాయండి ఈ జత ఆరుపల్ల విభాగానికి పొట్లపాడు గ్రామంలో. కుక్కల శ్రీనివాసరెడ్డి గారి గిత్తలండి ఇవి.